వసుధార అయితే రంగా రూపంలో ఉన్న రిషికి తన కాలేజ్ సంగతి, తన కాలేజ్ గురించి మొత్తం అంతా కూడా చెప్తుంది. ఇప్పుడు కాలేజ్ ప్రాబ్లంలో ఉంది సార్, రండి సార్ మీరు అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి మేడం అలా అంటారు, మీరు కాలేజ్ ఎండి సీట్ నుండి తప్పుకొని చాలా పెద్ద తప్పు చేశారు, వెళ్ళండి మేడం. అయినా నేను మీ రిషి కాదని చెప్తున్నాను కదా, మీరు ఆ కాలేజీని వదిలి ఎందుకు వచ్చారు అని చెప్పి రిషి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని వసుధార, ఏంటి సార్ మీరు వస్తేనే నేను వెళ్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో రిషి అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి మేడం మీరు ఎండి సీట్లో నుండి తప్పుకుంటే ఆ స్టూడెంట్స్ ఏమవుతారు, మీరు రిషి సారు లేకపోతే ఆ స్టూడెంట్స్ ఏమవుతారో ఒక్కసారి ఆలోచించారా అని చెప్పి రిషి లాగానే అచ్చం రంగా కూడా మాట్లాడుతూ ఉంటాడు. అది విని వసుధార అయితే, ఎందుకు సార్ మీరు నిజం ఒప్పుకొని నాతో రారు, నాతో వస్తే మీకు ఏమైనా ప్రాబ్లమా చెప్పండి సార్, మీరు కూడా మీరు రిషి సారే కదా, నాకు తెలుసు ఆ కాలేజ్ ఇప్పుడు ప్రాబ్లంలో ఉందని తెలిసి మీరు ఎంత గట్టిగా మాట్లాడుతున్నారని అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న రిషి అయితే, నేనైతే మాత్రం నీ రిషిని కాదు, రంగాని మాత్రమే, కాలేజ్ గురించి అడిగావు చెప్పాను అంతే, అంతకు మించి నాకెందుకు, నువ్వు ముందు ఇక్కడి నుండి వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని వసుధర అయితే, ఎందుకు సార్ మీరు నిజం ఒప్పుకోరు, సరే మీరు వస్తేనే వెళ్తాను, లేకపోతే నేను కూడా వెళ్ళను, ఇక్కడే ఉంటాను, మీరు ఎన్ని రోజులు ఇక్కడ ఉంటే నేను కూడా ఎన్ని రోజులు ఇక్కడే ఉంటాను అని వసుధర అయితే రిషితో అంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.